తాడు తారుమారయ్యింది, జెండా తలకిందులయ్యింది. తాజా మాజీ ఎమ్మెల్యేల సమక్షంలో అరవై ఏళ్ల అనుభవం బయటపడింది రామా. జెండాను సరిగ్గా కట్టలేని అరవై ఏళ్ల అనుభవాన్ని సొంతం చేసుకున్నారు. అందరి సమక్షంలోనే హడావిడి ఆత్రతల నడుమ తలకిందులుగా పైకెక్కించిన జెండాను అక్కడి పరిస్థితులు నేర్పిన పాఠంతో అర్ధాంతరంగా తిరిగి యథాస్థానానికి దించేస్తూ అక్కడున్న వారిని నిశ్చేష్టులుగా మలిచిన ఘటన రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో పెన్షనర్ భవన్ సాక్షిగా వెలుగు చూసింది. వివరాల్లోకి వెళితే షాద్నగర్ పట్టణంలోని పెన్షనర్ భవన్ లో ప్రతి సంవత్సరం మాదిరిగానే రిటైర్డ్ ఎంప్లాయీస్ జెండా పండుగను స్థానిక ఎమ్మెల్యే సమక్షంలో ఘనంగా జరుపుకోవాలని సర్వం సిద్ధం చేశారు. పట్టణంలో వివిధ చోట్ల జెండా కార్యక్రమాలు ముగించుకొని పెన్షనర్ భవన్ కు చేరుకున్న ఎమ్మెల్యే శంకరయ్య, మాజీ ఎమ్మెల్యేలు ప్రతాప్ రెడ్డి, భీష్మకృష్ణయ్యలతో కొబ్బరికాయలు కొట్టించారు. అనంతరం అక్కడున్న వారి ప్రోద్బలంతో పెద్ద ఆయన రామారావు మువ్వన్నెల జెండాను రెపరెపలాడించాలనుకున్నారు. సీన్ కట్ చేస్తే ముడుపులా కట్టిన జెండా కాస్త ఆదిలోనే ఓపెన్ అప్ అయ్యింది. అయినా సరే అయ్యిందేదో అయ్యింది, జెండాకు కట్టిన తాడును పైకి లాగుతూ ఎగరవేయాలని అక్కడున్న వారి సూచనలతో కన్ఫ్యూజన్లో పడ్డ పెద్ద ఆయన పైకి లాగాల్సిన తాడును తారుమారు చేయడంతో జెండా కాస్త తలకిందులుగా గమ్యస్థానం వైపు ప్రయాణించి పరిస్థితుల ప్రభావంతో తిరిగి యథాస్థానానికి చేరుకొని అక్కడున్న వారిని పెద్ద పరేషానే చేసింది. చూడాలి మరి అరవై ఏళ్ల అనుభవం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, జరిగిన పొరపాటుతో ఎలాంటి పాఠం నేర్చుకోవాలి. వెయిట్ అండ్ వాచ్, చూస్తూనే ఉండండి Cmy Tv.
Ramarao sir junior Nehru दिख रहा था बस बस क्या बात। భవనం నిర్మించి కూడా నేను గుర్తు జనార్దన్, మీ మెయింటెనెన్స్ అయిపోయిందా? ఉన్నాయా డబ్బులు? ఉన్నాయా? ఉన్నాయా? సరిపోతున్నాయా? ఫస్ట్ సాలరీ భోజనంలో సపోర్ట్ చేస్తాం, సెకండ్ చేస్తాం, ఇరవై లక్షలు ఇస్తాం.